ఉమ్మడి రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు కావాలని పేదవాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఆందోళన పోరాటాలను సిపిఎం పార్టీ ఆధ్వర్యంగా చేశారు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆ ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేయాలనేటటువంటి ప్రయత్నం చేసింది రాష్ట్ర వ్యాప్తంగా నిర్బంధాన్ని ప్రయోగించి నాయకులందరినీ జైళ్లలో పెట్టింది అనేక చోట్ల లాఠీ చార్జీ చేసింది దాన్ని ఎదుర్కొని పోరాటం చేసినటువంటి పేదవాళ్ళందరి మీద విశిక్షణ రహితంగా జరిపినటువంటి లాఠీ చార్జీ పోలీస్ కాల్పుల్లో ఖమ్మం జిల్లా ముజగొండలో ఏడు మంది పేదవాళ్ళు రోజు ఈ రోజు ఈరోజు ఈ రోజుకి పద్దెనిమిది ఏళ్ళు నిండింది కానీ ఈ రోజు కూడా ఆ రోజు పేదవాళ్ళు కోరుకున్నటువంటి అరవై గజాల స్థలం ఈ రోజు కూడా ప్రభుత్వాలు పేదవాళ్ళకి ఇవ్వనటువంటి పద్ధతి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇన్నో ఇళ్ల స్థలాల ఇళ్ల స్థలాలు కావాలని పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ దాని ప్రజా సంఘాలు అన్ని కలిసి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నాయి ఇప్పటికే రాష్ట్రంలో అరవై తొమ్మిది సెంటర్లలో లక్ష ఇళ్ళు పైన వేసుకున్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు ఇళ్లకి ఇంటి పట్టా ఇవ్వాలని పేదవాళ్ళందరూ కోరుతున్నారు కానీ ఇళ్ల జాగాకి పట్టా ఇవ్వకపోగా పేదవాళ్ళు వేసుకున్నటువంటి గుడిసెల మీద పెద్ద ఎత్తున బుళ్ళో పంపించి ఫోన్ చేసినటువంటి ఘటనలో గతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది మేము అధికారంలోకి వస్తే వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం ఇంద్రబిళ్లు కట్టుకునే దానికోసం ప్రత్యేకంగా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది పేదవాళ్ళు అయితే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాయి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఇంద్రం బిల్లు కట్టుకునే అవకాశం ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు కానీ ఆచరణలో ఇంద్రబీళ్లు లబ్ధాలను ఎంపీ చేసే దగ్గర ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళని లబ్ధాలుగా ఎంపిక చేసేట పద్ధతి ఆమె చేస్తున్నారు దీనిలో కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ అనుసరులకు ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తున్నటువంటి పద్ధతి ఉంది రేకుల సీట్లలో ఉన్నటువంటి పేదవాళ్ళు కానీ ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంద్రం ఇళ్ళ లబ్ధాలుగా ఎంపికైనటువంటి పథకం ఉంది ఇంద్రం వీళ్ళు రాకపోవడం వల్ల మనోవేదనకు గురై ఆత్మహత్య చేస్తున్నటువంటి పేదవాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పద్ధతి ఉంది తక్షణం దీన్ని ఎంపే పద్ధతిని కాంగ్రెస్ ప్రభుత్వం పునరావుసం చేయాలనేది సిపిఎం పార్టీకి నేను డిమాండ్ చేస్తున్నాం ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళని లబ్ధాలుగా ఎంపిక చేయాలి వా ఇళ్ళ స్థలం లేనటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ప్రభుత్వం ఇవ్వాలి ఇప్పుడు గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా లబ్ధారులుగా ప్రకటన చేసి వాళ్ళకి ఇంటి జాగా పట్టతో పాటు ఇంద్రం వీళ్ళని ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం లేనిపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలతో ఆందోళన పోరాటాలకు సిద్ధపడతాం జరగబోయేటటువంటి పరిణామానికి రాష్ట్ర ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించు